హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టు మన ఛానల్ tollywood report. ఓటీటీలో రిలీజ్ అవ్వాల్సిన సినిమా లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయ్యి థియేటర్లకు షిఫ్ట్ అయితే, అది కూడా హీరోనే నిర్మాత అయితే. అవును ఫ్రెండ్స్, నటుడు శివాజీ తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యింది. శివాజీ, లయ జంటగా నటించిన సినిమా Sampradayini Suppini Suddapoosani. ఈ సినిమాను శివాజీ స్వయంగా ETV Win టీంతో కలిసి నిర్మించారు. ఫిబ్రవరి 12న ETV విన్లో డైరెక్ట్ స్ట్రీమింగ్ అవుతుందని అధికారికంగా ప్రకటించారు. అన్నీ రెడీ, ప్రచారం కూడా స్టార్ట్. కానీ రిలీజ్ డే వచ్చింది, సినిమా మాత్రం రాలేదు. ఇక్కడే ట్విస్ట్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చివరి నిమిషంలో శివాజీ తన నిర్ణయం మార్చుకున్నట్టు సమాచారం. ఈ సినిమా ఓటీటీకి కాదు, థియేటర్లలోనే విడుదల కావాలి అనే ఫీలింగ్ ఆయనకు వచ్చిందట. హీరోగా కాదు, నిర్మాతగా తీసుకున్న సాహసోపేత నిర్ణయం ఇది. ఓటీటీకి రెడీ అయిన సినిమా థియేటర్ స్క్రీన్ కోసం ఆగింది అంటే ఖచ్చితంగా ఆ సినిమాపై కాన్ఫిడెన్స్ లెవెల్ హైగా ఉందన్న మాట. సమాచారం ప్రకారం కొంచెం సమయం తీసుకుని మళ్లీ భారీ ప్రమోషన్స్ చేసి మార్చి మొదటి వారంలో థియేటర్లలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఇది నిజమైతే శివాజీ తీసుకున్న డెసిషన్ చాలా బోల్డ్ స్టెప్ అని చెప్పాలి. ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ విషయము ఏమిటంటే, ఈ మధ్య ETV Win direct OTT release కంటే థియేట్రికల్ రిలీజ్కి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తోంది. ఉదాహరణకు రాజు వెడ్స్ రాంబాయి ముందు థియేటర్లలో విడుదలై తర్వాత ETV విన్లో స్ట్రీమ్ అయింది. అలాగే కానిస్టేబుల్ కనకం 2 సీజన్లు ముందే ఓటీటీలో వచ్చాయి. ఇప్పుడు మూడో సీజన్ పూర్తయ్యాక మొత్తాన్ని రీ ఎడిట్ చేసి థియేటర్లలో సినిమాగా రిలీజ్ చేయబోతున్నారు. అంటే ETV Win కూడా కొత్త ప్రయోగాలు చేస్తోందన్న మాట. ఈ సినిమాలో శివాజీ, లయ జంటగా కనిపించనున్నారు. ఇంకా రోహన్, ప్రిన్స్, అలీ, ధన్రాజ్, ఇమ్మాన్యుయేల్ ముఖ్య పాత్రల్లో నటించారు. దర్శకత్వం సుధీర్ శ్రీరామ్, సంగీతం రంజిన్ రాజ్. కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైనర్ టచ్తో సినిమా ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. ఫ్రెండ్స్, ఒక సినిమా ఓటీటీకి రెడీ అయ్యి థియేటర్కు మారడం అంటే రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటి, సినిమాపై బలమైన నమ్మకం. రెండు, ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లో చూస్తేనే బెటర్ అనిపించడం. శివాజీ నిర్ణయం చూస్తే ఈ సినిమా మీద ఆయనకు మంచి కాన్ఫిడెన్స్ ఉందని అర్థమవుతోంది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఓటీటీలో సైలెంట్గా వచ్చి ఉండాల్సిన సినిమా థియేటర్లలో వస్తే అది ప్లస్ అవుతుందా లేదా రిస్క్ అవుతుందా? ఇది మాత్రం రిలీజ్ తర్వాతే క్లియర్ అవుతుంది. ఒకప్పుడు థియేటర్ రిలీజ్ కోసం సినిమాలు క్యూలో నిలబడేవి. ఇప్పుడు OTT release వదిలి థియేటర్ కోసం వెళ్తే అది నిజంగా పెద్ద డెసిషన్. శివాజీ తీసుకున్న ఈ స్టెప్ సక్సెస్ అవుతుందా లేదా వెనక్కి తిప్పుతుందా చూడాలి మరి. మీ అభిప్రాయం ఏమిటి ఫ్రెండ్స్? ఈ సినిమా థియేటర్లలో హిట్టు అవుతుందా లేదా ఓటీటీలో వచ్చుంటే బెటర్ అయ్యేదా?
కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో కలుద్దాం. అంతవరకు సెలవు.